Hi viewers, welcome to my channel amazingfoodrecipestelugu. ఇవాళ మీకు కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల లడ్డూలు చూపించబోతున్నాను. ఎంతో సాఫ్ట్గా tasty గా ఉండే ఈ లడ్డూలను ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అటుకులు 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యూజ్ చేయకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అటుకులు కూడా కలర్ చేంజ్ అయింది. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే నల్లగా అయిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3/4 కప్పు నువ్వుల్ని తీసుకుంటున్నాను. నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా కలర్ చేంజ్ అయింది. నువ్వులు వేగే కొద్దికి కమ్మటి వాసన వస్తుంది, తెలిసిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు బాదం కొద్ది జీడిపప్పు కొద్ది తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి వేయించుకోండి. మీకు నెయ్యి వేయడం ఇష్టం లేకపోతే నెయ్యి స్కిప్ చేసేయండి, డ్రైగానే రోస్ట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నెయ్యి వేసుకొని ఇలా రోస్ట్ చేసుకోండి. బాదము జీడిపప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అటుకులు, ఎండు కొబ్బరి ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం అటుకులు నువ్వులు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఎండు కొబ్బరి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న వాటిని అన్నింటినీ పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా అటుకులు వేసి పౌడర్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అటుకులు, కొబ్బరి, ఎండు కొబ్బరి, నువ్వులు అన్నీ పౌడర్ చేసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా పొడి చేసి పెట్టుకున్న పిండినంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. బాదం పప్పు, జీడిపప్పును మాత్రం బాగా సాఫ్ట్గా కాకుండా ఇలా బరగ్గానే చేసుకోండి.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనము అటుకులు అవంతా తీసుకున్నామో ఆ కప్పుతోనే 1.75 కప్పు బెల్లం తీసుకున్నాను నేను. స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు 2 కప్పులు బెల్లం తీసుకోండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం బాగా కరగనివ్వాలి. బెల్లం అంతా బాగా కరిగి తీగ పాకం వస్తే చాలండి. చూసారా, ఇలా డ్రాప్ డ్రాప్గా పడిందంటే ఇంకా మీరు పొడిని మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకంలో ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో పొడి చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసి అలాగే ఆ ప్యాన్లో ఉన్న నెయ్యిని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనిపిస్తే ఎక్స్ట్రాగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఫైనల్గా పిండి ఇలా మిక్స్ అయిన తర్వాత ఇలా వస్తుంది. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూల్లా చేసుకోండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇందులో నల్ల నువ్వులు కూడా కొద్దిగా మిక్స్ చేసుకున్నాను. అంతేనండి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డూలు రెడీ. ఎంతో టేస్టీ అండ్ ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ లడ్డూలను ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.